భోళాశంకర్ తర్వాత మెగాస్టార్ చిరంజీవి, బింబిసార డైరెక్టర్ Vassishta కాంబినేషన్లో వస్తున్న కొత్త సినిమా Mega 156. సంక్రాంతి సందర్భంగా చిరు అభిమానులకు కానుకగా ఆ సినిమా టైటిల్ని అనౌన్స్ చేశారు. Vishwambhara అనే పేరు పెట్టారు కొత్త సినిమాకు. అయితే ఏంటి Vishwambhara అనేది అర్థమయ్యేలా ఓ చిన్న కాన్సెప్ట్ వీడియోను విడుదల చేశారు. అవతార్లో జేమ్స్ క్యామరూన్ చూపించిన పండోరా గ్రహం తరహాలో గాల్లో వేలాడే పర్వతాలతో భూమికి సంబంధం లేని ఓ గ్రహాన్ని చూపించారు. అక్కడే ఓ భారీ రాజమహల్. ఆ మహల్లో పెద్ద పెద్ద బంగారు తలుపులు ఉంటాయి. చూడడానికి మన గర్భగుడి తలుపుల్లా ఉన్నాయి అవి. ఆ లోపలికి వెళ్తే ఓ వ్యక్తి ఓ కాంతి పుంజాన్ని పవర్ క్యాప్సూల్లో పెట్టి క్లోజ్ చేస్తూ కనిపించారు. దానికి ఉండే నక్షత్రాకారం గుండ్రంగా తిరిగి ఆ క్యాప్సూల్ లాక్ అవుతుంది. ఆ తర్వాత దాని ప్రయాణం ప్రారంభమవుతుంది. సీక్రెట్ డోర్స్ నుంచి చూడడానికి వామ్ హోల్స్లా కనిపించే రహస్య మార్గాల ద్వారా భూమి దిశగా ఆ క్యాప్సూల్ ప్రయాణం ప్రారంభమైంది. సరిగ్గా భూమి వాతావరణంలోకి ప్రవేశిస్తున్న సమయంలో ఓ ఆస్ట్రాయిడ్ను ఢీకొట్టడం వల్ల భూమి వాతావరణంలో మండిపోయి ఓ ఉల్కాపాతంలా నేలను తాకుతుంది ఆ పవర్ క్యాప్సూల్. ఆ క్యాప్సూల్ భూమిని తాకే క్రమంలోనే ఓ భారీ ఆంజనేయుడి విగ్రహాన్ని చూపించారు. అలా ఆ క్యాప్సూల్ ఇంకా ఆస్ట్రాయిడ్ రెండూ భూమిని బలంగా ఢీకొట్టడంతో ఓ పెద్ద బిలం ఏర్పడుతుంది. కానీ ఈ క్యాప్సూల్ మాత్రం సేఫ్గా ఉంటుంది. భూమి మీద పడిన వేగం, ఏర్పడిన బిలంలో నుంచి ఉబుకుతున్న లావాతో ఆ క్యాప్సూల్ తెరుచుకోగా అందులో నుంచి ఓ పెద్ద కాంతి వచ్చి Vishwambhara అని టైటిల్ వచ్చినట్లుగా చూపించారు. Vishwambhara అనే పదం విశ్వాన్ని భరించేది అనే అర్థంలో వాడతారు. Vishwambhara అంటే భూమి అని, నేల అని అర్థాలున్నాయి. మరి ఈ క్యాప్సూల్ ఏంటి? భూమి మీదకు ఓ ఆశాకిరణంలా ఎందుకు వచ్చింది? అసలు అందులో ఏముంది? భూమి కాని గ్రహం నుంచి దాన్ని పంపిన వ్యక్తులు ఎవరు? ఇదంతా తెలియాలంటే సినిమా నెక్స్ట్ అప్డేట్స్ వరకు ఆగాల్సిందే. సోషియో ఫ్యాంటసీ ఇంకా సైన్స్ ఫిక్షన్ జానరా సినిమాలా కనిపిస్తున్న ఈ సినిమా మీద భారీ అంచనాలే ఉన్నాయి. బింబిసారా లాంటి చిన్న బడ్జెట్ సినిమాలోనే మంచి గ్రాఫిక్స్తో మ్యాజిక్ చేసిన Vassishta, అంజీ తర్వాత సోషియో ఫ్యాంటసీ సబ్జెక్టే చేయని చిరంజీవి కాంబినేషన్లో ఈ సినిమా వస్తుండడం, కాన్సెప్ట్ వీడియోలోనే భారీ గ్రాఫిక్స్ను చూపించడంతో ఈ సినిమా మీద అంచనాలు ఒక్కసారిగా పెరిగిపోయాయి.